హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. ఈ రోజు పోలియో ఆదివారం. అదే నినాదంగా కూడా మనం భావిస్తుంటాం. నిండు జీవితానికి రెండు చుక్కలు అనే నినాదంతో దేశంలో ఉన్నటువంటి అందరూ ఐదు సంవత్సరాల పిల్లలందరికీ పోలియో టీకాలు వేయించడం మనందరం చూస్తుంటాం. సో ఇది పన్ పదిహేడు వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రముఖ ఆంగ్ల వైద్యుడైనటువంటి మైకెల్ అండర్వుడ్ అనే వైద్యుడు మొట్టమొదటిసారిగా పోలిమైలాటిస్ అనే వైరస్ పోలియో వ్యాధికి కారణమని కనుగొన్నారు. సో అప్పటి నుంచి అనేక ప్రయోగాల ద్వారా పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో ప్రముఖ ఆస్ట్రియన్ ఇమ్యునాలజిస్ట్ అయినటువంటి కార్ల్ ల్యాండ్ స్టీనర్ అనే శాస్త్రవేత్త పోలియోని పోలియో వైరస్ని పూర్తి స్థాయిలో కనుగొన్నారు. సో ఈ పోలియో వైరస్ని నిర్మూలించడం కోసం ప్రధానంగా రెండు టీకాలు అమల్లో ఉన్నాయని చెప్పవచ్చు. ఈ రెండు టీకాల్లో ప్రధానమైనది బోనస్ సాల్క్ అనే శాస్త్రవేత్త పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో కనుగొన్నారు. సో అది ఐపీవీగా పిలువబడుతుంది. అంటే అది ఇంజెక్షన్ రూపంలో ఇవ్వబడుతుంది. ఈ ఇచ్చినటువంటి ఇంజెక్షన్ మానవ శరీరంలో రక్తంలో కలిసి రోగ నిరోధక శక్తిని పెంపొందించి తద్వారా ఈ పోలియో వ్యాధి రాకుండా చేస్తుంది. బోనస్ సాల్క్ అనే శాస్త్రవేత్త పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో ఇంజెక్షన్ రూపంలో కనుగొంటే దీనికి మరిన్ని ప్రయోగాలు చేసినటువంటి ఆల్బర్ట్ సబిన్ అనే శాస్త్రవేత్త దీనిని పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో ఏప్రిల్ పన్నెండవ తారీఖు నాడు మొట్టమొదటిసారిగా నోటి ద్వారా కూడా ఈ ఇంజ ఈ ఈ టీకాను వేసుకోవచ్చని, ఇది అన్ని రకాలుగా సురక్షితమైనదని నిరూపించాడు. సో అప్పటి నుంచి ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ రెండు రకాల టీకాల్ని ఉపయోగించి పోలియోని నివారిస్తున్నాయని భావించవచ్చు. సో అందులో ప్రధానంగా చూసినట్టయితే ఆల్బర్ట్ సబిన్ తయారు చేసినటువంటి నోటి ద్వారా ఇచ్చే టీకాలే ఇప్పుడు మన భారతదేశంలో కూడా వాడుతున్నాం. సో ఇవి భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఈ పోలియో టీకాలను ఉపయోగించారు. రెండు వేల పదకొండవ సంవత్సరం పశ్చిమ బెంగాల్లోని జనవరి పదమూడవ తారీఖు నాడు చివరి పోలియో కేసు నమోదైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశంలో ఎటువంటి పోలియో కేసులు కూడా నమోదు కాలేదు. దీనితో రెండు వేల పద్నాలుగు జనవరి పన్నెండవ తారీఖు నాడు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO భారత్ని పోలియో రహిత దేశంగా ప్రకటించింది. అయితే ప్రస్తుతానికి నైజీరియా, అరేబియా, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలలో ఈ వ్యాధి ఇంకా ఉంది. ఈ పోలియో వ్యాధి అనేది కలుషితమైనటువంటి ద్రవాలను తీసుకోవడం వల్ల, కలుషితమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల ఈ పోలియో వ్యాధి వ్యాపిస్తుంది. సో ఈ కలుషితమైనటువంటి ఆహారానికి, కలుషితమైనటువంటి పానీయాలకి దూరంగా ఉండి ఈ పోలియో టీకాలు వేయించినట్టయితే పూర్తిగా పోలియో రహిత దేశంగా మన దేశాన్ని మనం కాపాడుకోవచ్చు. So thank you thank you one and all. Please subscribe my channel.